Friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరూ భోగి సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇది భోగి రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే భోగి మంటలు చూడండి, మా బజార్ అంతా కలకలా అంటుంది. అందరూ భోగి మంటలు వేసుకున్నారు. ఇంకా నేను మార్నింగే విజిల్ వినిపిస్తే చెత్త వేయడానికి వచ్చా. చెత్త వేయడానికి వచ్చి ఇంకా భోగి మంట దగ్గర అలా ఉన్నాను ఒక 5 మినిట్స్. ఇంకా మా ఇంటి ముందు భోగి ముగ్గు, భోగి మంట. ఇంకా అలా ఒక 5 మినిట్స్ ఉండి ఇంక ఇంట్లోకి వెళ్ళి భోగి స్నానాలు అన్నీ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్కి నా మేనల్లుడు వచ్చాడు. నన్ను పుట్టింటికి తీసుకెళ్ళాలని కార్లో తీసుకొని వెళ్తాడంట. మా కార్లో కార్ తాళాలు తీసి కమాన్ let's go అత్త అంటున్నాడు. అల్లరి పిల్లోడు ఇల్లు పీకి పందిరేశాడు. ఒక half an hour, 10 minutes, half an hour ఉన్నాడు. మా డాడీ బజార్లో పని ఉండి గేటుకి షీటు బిగించడానికి అది కొనుక్కోవడానికి వెళ్తా మా డాడీ నన్ను పండక్కి తీసుకెళ్ళాలని నా మేనల్లుడు మా డాడీ కలిసి మా ఇంటికి వచ్చారు. ఇంకా మా ఊరు వచ్చి పనులు చూసుకుంటుంటే నా మేనల్లుడు అల్లరి చూడండి. ఇంకా ఒక అల్లరి చేసి ఇంకా బజార్కి, ఇంకా మెయిన్ బజార్కి వెళ్తున్నాం. నేనే వేసుకుంటా అని వేసుకుంటున్నాడు. అంతా ఇంగ్లీష్లో మాట్లాడతారు. 2 అడుగులు వచ్చాడో లేదో 2 ఇల్లులు దాటంగానే అత్త ఎత్తుకో ఎత్తుకో నేను నడవనంటే ఇంకా సంకనెత్తుకున్నా. ఏడ్చే పెద్ద నడిచేవాళ్ళలాగా చెప్పులు బూట్లు వేసుకొచ్చావు కదరా అంటున్నా. అసలు కాలు కింద పెట్టి నడవడు వీడు. ఇంకా వచ్చే దారిలో ఇక్కడ చెప్పు పడేసుకున్నాడు. నా చెప్పు నా చెప్పు పోయింది అని దించి వాడు వేసుకున్న తర్వాత అసలు మెయిన్ రోడ్కి వచ్చేసాం. మా ఇంటి దగ్గరే ఉంటుంది మెయిన్ రోడ్డు. ఫస్ట్ ఈ షాప్కి వెళ్ళామండి. వీళ్ళ మమ్మీ ఎప్పుడు వీడికి ఈ షాప్లో బట్టలు తీస్తూ ఉంటుంది. ఇంకా ఈ షాప్కి వెళ్ళిన తర్వాత మనుషులేంట్రా బాబు ఇట్లా ఉన్నారని ఇంకా వీడిని చెయ్యి వదిలితే ఎక్కడైతే వెళ్ళిపోతాడా అని వీడిని చెయ్యి అలాగే పట్టుకొని ఇంకా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి మీకు బట్టలు చూపించాలంటే, ఏంటి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలా అని సరే అని ఉంటే నా మేనల్లుడు అల్లరి చూడండి అసలు. ఇంకా ఉన్నోళ్ళు ఫుల్గా ఉంటే షాప్లో మళ్ళీ వచ్చే వాళ్ళు వస్తానే ఉన్నారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. భోగి రోజు ఏంటి ఇంత రష్గా ఉంది, ముందు అందరు షాపింగ్ చేయలేదా? నేను ఫెస్టివల్స్కి ఎక్కువ షాపింగ్ చేయంలేండి మేము. ఇంకా గౌన్లు చూసి నాకు మేనకోడలు ఉంటే ఇలాంటి ముచ్చటగా గౌన్లు కొనేదాన్ని కదా అని ఈ ఫ్రాక్స్ చూస్తూ ఉంటే నాకు అనిపించింది ఎంత బాగున్నాయి ఫ్రాక్స్. ఈ లోపల నా మేనల్లుడు అద్దాలు పగలగొడుతున్నాడు. ఇక్కడ అద్దాలను ఒక ఆట ఆడుతున్నాడు.
ఇంకా వీళ్ళు చూపించండి, 10 నిమిషాలు అయింది మేము వచ్చి అంటే ఇంకొక 5 మినిట్స్ అయిపోయింది చూపిస్తా అంటున్నారు. 3ంటికి ఈ రష్ ఏంటి అన్న మా హస్బెండ్ అంటానే ఉన్నారు ఈవినింగ్ వెళ్ళి అంత రష్ ఉండదు అని. కానీ వీళ్ళు ఊరు వెళ్ళిపోవాలి కదా అని. అసలు ఆ పండగంతా వీళ్ళ షాప్లోనే ఉందేమో అంత క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. ఇంకా మా వాడు చేతులతో బాది బాది అయిపోయి ఇంకా బూట్లతో బాదుతున్నాడు. ఇంకా వీడిని ఏం పగలగొడతాడని ఎత్తుకొని ఇక్కడ కూర్చోబెట్టాను. కానీ ఇక్కడ ఉండనే ఉండకుండా జారి దిగి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ కూర్చోబెడితే కూర్చోవట్లేదు. వీడు చేసే అల్లరికి ఇంకా దూకేస్తుంటే సరే అని ఈ తాతయ్యని అడిగి నేను కూర్చున్నాను వీడిని ఎత్తుకొని. ఈ తాతయ్య నా పక్క ఉన్న షాపు ఓనర్ వాళ్ళ నాన్న. ఈ తాతయ్య పండగంతా మీ షాప్లోనే ఉంది కదా తాతయ్య అంటే, అవును మీలాంటి వాళ్ళు వస్తే మాకు రోజు పండగేనమ్మా అంటున్నారు. అంత క్రౌడ్గా కలకలాడుతుంది, అందుకే పండగంతా మీ షాప్లోనే ఉంది తాతయ్య అంటే, ఆ తాతయ్య నన్ను మీలాంటి వాళ్ళు రోజు వస్తే మాకు రోజు పండగే అంటున్నారు. ఈ బాబు చూడు నాన్న అల్లరి చేయకుండా ఎంత సైలెంట్గా ఉన్నాడు, నువ్వేంట్రా అస్సలు అంటే నా వేలు చూడండి కొరుకుతున్నాడు వదలట్లేదని, నేను కిందికి వదలట్లేదని నా వేలుని నోట్లో పెట్టుకొని కొరికాడు. అలా అన్న నేను వదులుతానని. ఇంకా ఉండంగా ఉండంగా పావు గంట తర్వాత మాకు బట్టలు చూపించారు. ఇంకా మా వాడి గోల తట్టుకోలేక మా వాడు ఎక్కడ అద్దాలు పగల కొడతాడని ఇంకా నేను షార్వాణి కోట్స్ అవన్నీ చూపిమన్నాను. ఇంకా నా మేనల్లుడికి సైజ్ చూస్తున్న ప్యాంట్ సైజు ఓకే సరిపోయిద్ది, కొంచెం పొడవున్న బాధ లేదులే పెరిగే పిల్లలు కదా అని ఇంకా ఇక్కడ అన్నీ చూపించింది. అన్నీ లైట్ కలర్సే ఉన్నాయి. ఏంటి పండగ టైం ఫెస్టివల్ టైంలో ఇలాంటి లైట్ కలర్స్ ఉన్నాయి అన్నీ. ఇంకా నా మేనల్లుడికి నచ్చక పీకి ఇసిరేస్తున్నాడు. ఒరే వాళ్ళు చూస్తే అరుస్తారా, ఇక్కడే కట్టేస్తారా, వద్దురా వాళ్ళు అరుస్తారంటున్నా, విననే వినడు. ఇంకా తీసుకొచ్చి మొత్తం అలా చూపిస్తుంటే నాకేంటో అంత నచ్చలేదు, నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. ఇంకా పండగ టైంలో అన్నీ ఏ వదిలినా కొనుక్కుంటారులే అన్నట్టు ఉన్నాయి ఈ బట్టలు. ఇంకా షర్ట్స్ మోడల్ చూపించమంటే ఇంకో 10 నిమిషాలు వెయిట్ చెయ్యి అంది. మా అమ్మాయి ఎంతసేపు వెయిట్ చేయాలి మా షాప్లో అని అంటే ఇంకా సరే అమ్మా అని వేరే షాప్కి వెళ్ళాము. చూడ వేరే షాప్కి ఇంకా బజార్లో వెళ్తా ఉంటే ఈ ఐస్ క్రీమ్ బండి కనపడింది. మా వాడు అత్త ఐస్ అని ఐస్ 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 అని ఆయన ఆపుతున్నాడు. అన్న వద్దన్నా వెళ్ళిపో అన్న, వాడికి జలుబుంది ఆగద్దు వెళ్ళిపో అంటే ఆయన కొనుక్కుంటారే అని ఆశతో నిలబడ్డాడు. వీడు స్టాప్ స్టాప్ అంటున్నాడు. రారా బాబు మీ అమ్మ నా క్లాస్ పీకిద్ది, నీ ముక్కులు ముందే గాలాడట్లేదు, జలుబు ఒక పక్క ముక్కులు కారుతున్నాయి, మళ్ళీ ఐస్ అంటావని లాక్కొని వచ్చేస్తున్నా వీడిని.
ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకో షాపు చూసి బయటే వెయిట్ చేసే వాళ్ళని చూసి భయమేసింది. ఏంటి బయటే ఇంతమంది వెయిట్ చేస్తుంటే లోపల ఎంతమంది ఉన్నారు అని అలా లోపలికి వెళ్తే కాలు పెట్టడానికే ప్లేస్ లేనంత రష్గా ఉంది క్రౌడ్ తోటి. బయట కూర్చున్న వాళ్ళని చూస్తే నాకు అర్థమైంది. కానీ అలాగే ధైర్యం చేసి నా మేనల్లుడు చూడండి రమ్మంటే ఆట ఆడుతున్నాడు. ఇంకా లోపలికి కాలు పెట్టడానికి లేదు, అలాగే లోపలికి వెళ్ళిపోయాం. వచ్చేటప్పుడు ఈ బాక్స్ లాగి కింద పడేశాడు. వెనకాల టయానికి ఫాతిమక్క వచ్చింది. ఆ అక్క ఎత్తి పక్కన పెడతా ఉంది. ఎవరినో చూస్తే నేను పడేసా అనుకుంటారు కదా, అంతా నీలాగే నీ మేనల్లుడు నీలాగే ఉన్నాడే అని అక్క బాక్స్ ఎత్తి పక్కన పెడుతుంది. ఇంకా అక్కడ వెయిట్ చేస్తే అక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు చూపించడానికి. ఇంకా మా డాడీ కాల్ చేస్తున్నారు. మా డాడీకి ఈ షాప్స్ అంతా తెలియదు. నేను ఆంటీ హోటల్ దగ్గర ఉన్నా అని 2-3 సార్లు కాల్ చేశాను. బయటకు వస్తే చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారో. మెయిన్ బజార్లో ఇలా ఉన్నారు. అసలు అడుగు తీసి అడుగు వేయడానికి లేదు, అంతమంది మనుషులు. ఒక పక్క బండ్లు వెళ్తుంటే ఒక పక్క మనుషులు. ఇంక ఇక్కడ డాడీ ఉన్నారు. ఇదిగోండి ఇంటి గేటుకి ఈ షీటు బిగించడానికి మా డాడీ అటు సైడ్ వెళ్ళి షీటు కొనుక్కొని వచ్చారు. ఇంకా ఏ షాప్లో క్రౌడ్ తక్కువ ఉన్నారో ఆ షాప్కి వెళ్దామని అలా చూస్తున్నా. ఇప్పటికే 4 షాపులు వెళ్ళి వచ్చాము. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లే. అసలు పండగ టైంలో ఇది షాపింగే చేయకూడదురా బాబు అనిపించింది. మేము ఎక్కువ ఫెస్టివల్స్కి బట్టలు కొనం కాబట్టి అంత తెలియదు. ఫెస్టివల్స్కి పిల్లలకైతే 4 డేస్ ముందు కొంటాం. మేము అసలు ఫెస్టివల్స్కి బట్టలే కొనంలేండి. ఇంకా ఈ షాప్లోకి వచ్చాము. వచ్చాక బట్టలన్నీ తీపిస్తున్నా. ఇక్కడ ఏంటో నాకు అసలు అంత నచ్చలేదు. ఇంక ఇక్కడికి వచ్చాక నా మేనల్లుడిని అసలు పట్టుకోలేకపోయాము. కనిపించిన హ్యాంగ్లర్లు లాగేస్తున్నాడు, ఆ బాక్సులన్నీ పీకేస్తున్నాడు. వీళ్ళు ఎక్కడ అరుస్తారా అని నేను వాడిని పక్క, ఈ బట్టలను పక్క చూస్తా ఉన్నా. ఇంకా నేను బట్టలు చూస్తుంటే ఈ లోపల మెట్లెక్కి పైకి వెళ్ళిపోతున్నాడు. పైన మెన్స్ వేర్ ఉంది, ఇక్కడ కిడ్స్ వేరు, కిడ్స్ వేరు, మెన్స్ వేర్ కింద, లేడీస్ వేర్ పైన. ఇక్కడ అన్ని బాక్సులన్నీ తీసి చూపిస్తూ ఉంటే ఇంకా నేను ఒక కంటితోటి నా మేనల్లుడిని అలాగే చూస్తున్నా. ఇక్కడ కూడా నాకు అంత నచ్చలేదు. ఇంకా మా డాడీ ఈ షాప్లోకి మా డాడీ వచ్చారు. ఇక్కడ మా డాడీకి ఏమో ఈ గ్రీన్ కలర్ నచ్చింది. ఇంకా బట్టలు తీసేది మా డాడీ అనండి. ఇంకా వాడికి సైజా కాదా అని పెట్టి నేను అలా చూస్తున్నాను. ఓకే, ఇది సరిపోయింది.
ఇంకా సరిపోయింది. మా డాడీకి నచ్చింది ఇది. ఓకేరా దీన్ని ప్యాక్ చేయమన్నా. ఇంకా 2-3 కలర్స్ పెట్టి చూస్తున్నాను, కానీ మా డాడీ ఇదే బాగుంది ఇదే బాగుంది అంటున్నారు. ఇంక ఈ లోపల షాప్ అన్నీ వచ్చి మీ అబ్బాయి అన్ని బాక్సులు పీకి పడేస్తున్నాడమ్మా అని సర్దుకుంటున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ ఈ కర్రలు ఇవన్నీ పీకుతున్నాడు. వీడితో షాపింగ్ మామూలుగా ఉండదండి. నన్ను నా మేనల్లుడిని షాప్లోంచి తరిమేటట్టు ఉంటుంది. ఇంకా మా డాడీ ఇది ఫైనల్ చేయ్యా, ఇది బిల్ వేయమన్నారు. ఈ లోపల ఇక్కడ పూజ సామాన్లు అన్నీ, అగరబత్తీలు, ప్లేట్లు, అట్టపెట్టెలు అన్నీ పీకి ఇక్కడ పడేసి వచ్చాడు. ఇక్కడ సేల్స్ గర్ల్ చూసి, మీ బాబుని ఇక్కడే కట్టేస్తాము, మీరు వెళ్ళిపోండి, మీ బాబు అల్లరేంటి ఇక్కడే తాడేసి కట్టేస్తా అంటే, నా బాబు కాదమ్మా నా మేనల్లుడు అంటే, ఏంటండి మరీ ఇంత అల్లరి అని మమ్మల్ని షాప్ నుంచి పంపిస్తూ ఇంకా బిల్లింగ్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి ఈ ఫ్రాకు, ఈ మిడ్డీ గాగ్రా చోలి కనిపిస్తే అది పీకి లాగుతూ ఉన్నాడు. ఇలా షాప్ ఓనర్ చూసి, బాబు చినిగిపోయిద్ది బాబు వదిలేసేయి నువ్వు దాన్ని అని అరుస్తున్నాడు. ఇంకా ఏమన్నా డిఫరెంట్గా ఉంటాయేమో నా మేనల్లుడికి కానీ నేను చూడ్డానికి అలా వెళ్ళాను. మళ్ళీ ఇంకో షర్టు ఇంకో కోటు తీసుకుందామని వెళ్ళి అక్కడ చూస్తున్నాను. చూసి తెచ్చిచ్చిన తర్వాత నా ఇంకొక షర్టు కోటు తెచ్చాను. ఇంకా నా మేనల్లుడిని ఇక్కడ ఎవరు అరిచాడు, మా డాడీ అరిచారో షాపు ఓనర్ అరిచారో నాకు అర్థం కాలేదు. ఇంకా ఏడుస్తూ ఉన్నాడు ఆపకుండా. ఏ నాన్న ఏంటి ఎవరు అరిచారు చెప్పు, వీళ్ళ సంగతి చెప్తా నేను, ఎవరు అరిచారు అంటే ఇంక ఏడ్చి నా సంకెక్కేశాడు. వీడు చేసే అల్లరికి మరి షాపు ఓనర్ అరిచారు మా డాడీ ఎవరు అరిచారో నాకు అర్థం కాలేదు. షాపు ఓనరే అరిచినట్టున్నాడు ఇందాక అక్కడ ఫ్రాక్ లాగుతూ ఉంటే. ఇంకా మా వాడు ఏడుపు ఆపడానికి కాసేపు సంకనెత్తుకొని బయటికి తీసుకెళ్ళి కైట్స్ కొనిస్తారా నాన్న అని వాడు డైవర్ట్ చేసి మూడ్ డైవర్ట్ చేసి ఈ గాలిపటం దగ్గర తీసుకొస్తే ఏ కైట్ కైట్ అన్నాడు. ఇంకా అదిగోండి ఆటోలో ఎక్కి వెళ్తా రా ఎక్కి పంపించే వాళ్ళు మా జేజి వాళ్ళ ఊరికి రా అత్తా రా అని అలాగే ఆటో వెళ్ళిపోతుంటే అలాగే తీసి చూసి బాధపడుతున్నాడు. ఇంకా నాకు బాధ అనిపించి పంపించి మళ్ళీ షాప్లోకి వచ్చి మా పాప కోసం షాపింగ్ చేస్తుంటే ఆయన మీ అల్లుడు వెళ్ళిపోయాక మాకు తలకాయ నొప్పి పోయిందమ్మా, ఏంటి ఇంత అల్లరి, వాడిని ఏమనరా మీరు అంటున్నాడు ఆ అన్నయ్య. అంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గర పెరుగుతాడండి, వాళ్ళు ఎవ్వరు ఏమనరు, మాకు ఫెస్టివల్ టైంలోనే వస్తాడు, మేము ఎలా అంటాం నా అల్లుడిని చిన్నపిల్లలు అన్నాక అల్లరి మామూలే అంటున్నా. ఇంకా పిల్లలు అల్లరి చేయక పెద్దలు అల్లరి చేస్తారా?
ఇంకా మా పాపకు కూడా ఇక్కడ ఫ్రాక్ తీసుకున్నాం. ఇంకా మా హస్బెండ్కి వీడియో కాల్ చేస్తే మా హస్బెండ్ సెలక్షన్ ఇంకా నాకు నచ్చింది. మా పాప ఏదైనా సరే మేము ఏది తీస్తే ఓకే అని అనేస్తుంది. మా పాపకి ఇంకా ముచ్చటగా ఒక గౌన్ తీసాను పండక్కి. ఇంకా షాప్ బిల్లింగ్ చేసేసి షాప్ బయటకు వచ్చాం. హ్యాపీ షాపింగ్ చిన్ను అంటే మా పాప ఓకే నచ్చింది అంటుంది. ఇంకా అలా ఇంటికి వస్తున్నాము. ఇంకా ఏదో చిన్న షాపింగ్ అంటే మళ్ళీ షాప్లోకి వెళ్ళి షాపింగ్ చేసాం. మా భోగి ఇలా సెలబ్రేషన్ జరిగిందండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel Kala.